వీణవంక మండలం చెల్లూరు గ్రామంలో కాంగ్రెస్ గ్రామ కమిటీల ఎన్నిక జరిగింది. వీణవంక మండలం చల్లూరు గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఎల్కపల్లి లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శిగా నల్లవెల్లి సమ్మయ్యలు ఎన్నికయ్యారు. ఇప్పలపల్లె గ్రామశాఖ అధ్యక్షులుగా ఎలవేన రమేష్, ప్రధాన కార్యదర్శిగా వేల్పుల శంకర్లు ఎన్నికయ్యారు. కొర్కల్ గ్రామ అధ్యక్షులుగా కర్రా రామ్ గోపాల్ మరియు రాయన వేనకుమార్ మధ్య తీవ్ర పోటీ నెలకొల్పగా వారి ఎన్నిక అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి వారంలోగా పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎక్కటి రఘుపాలారెడ్డి, మాజీ అధ్యక్షులు ఎండి సాహెబ్ హుసేన్, సీనియర్ నాయకులు కర్రా భగవాన్ రెడ్డి, గంగాడి తిరుపతి రెడ్డి, చిన్నాల ఐలయ్య, నల్లకొండల్ రెడ్డి, గెల్లు శ్రీనివాస్, కర్రా తిరుపతి రెడ్డి, పోతనవేన సతీష్, మాదాసు సునీల్, అలే మధుసూదన్, గడ్డం కుమార్, ఎండి ఆజాద్ పాషా, ఎలవేన సదయ్య, సోహెల్ గురు, పుదరి మధునయ్య, సమ్మయ్య, రాచపల్లె సంపత్ తదితరులు పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ప్రణయ్ బాబు గారి ఆదేశాల మేరకు గ్రామ కమిటీ చల్లూరు ఎన్నిక జరపడం జరిగింది. దానికి ప్రధాన కార్యదర్శిగా నాకు కాంగ్రెస్ పార్టీ చల్లూరు కాంగ్రెస్ పార్టీ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవన్న గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ కమిటీ ఇప్పలపల్లి కాంగ్రెస్ కమిటీ అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్న కమి గ్రామ సభ్యులకు మరియు మండల సభ్యులకు నా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముందు ముందు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలను ప్రజల్లో బలోపేతం చేయడానికి నా వంతు కృషిగా తప్పకుండా కృషి చేస్తానని.
కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ కమిటీలు వేయడం, మండలు కమిటీ వచ్చి కమిటీ వేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున విలేజ్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు మండల కమిటీకి మరి పెద్దలకు అందరికీ నమస్కారాలు. అందరికీ నమస్కారం చేసి ధన్యవాదాలు. అందరూ చెప్పినట్టుగా కట్టుబాటుగా ఉండి, అందరికీ అందుబాటులో ఉండి, కట్టుబాటుగా ఉండి, ఏ విభేదాలు లేకుండా అందరినీ కలపకపోయి అన్ని విధాలుగా మంచిగా ఉండి, అందరి నోట్ల నాలుకలాగా ఉండి మంచి పనిచేస్తానని అందరి ముందు.
హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు వీణవంక మండలంలోని కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీలు వేయడం ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు చల్లూరు గ్రామంలో కార్యకర్తల మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు ముఖ్య అతిథిగా టీపీసీసీ మెంబర్ కర్ర భగవాన్ రెడ్డి గారు, గంగాడి తిరుపతి రెడ్డి గారు, చిన్నాల ఐలయ్య, నల్ల కొండాలరెడ్డి గారు, సాహెబ్ హుస్సేన్, గెలుసింగ్ వివిధ ఇక్కడికి హాజరై ఈ యొక్క కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మిగతా విలేజ్లలో కూడా, మిగతా గ్రామాలలో కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసి కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని అన్ని గ్రామాలు ఏకగ్రీవంగా అయ్యే విధంగా కృషి చేస్తారు, కృషి చేసే విధంగా కృషి చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలలో పట్టు నిలిపి తప్పకుండా అన్ని గ్రామాలలో సర్పంచులు కానీ ఎంపీటీసీ కానీ గెలిచే విధంగా ఈ కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.